ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము ఏకాదశి వ్రత మహత్యంలోని వరూధిని ఏకాదశి వ్రత గురించి అయితే మనము ఉన్నాము. భవిష్యత్ పురాణంలో యుధిష్ఠిర శ్రీకృష్ణ సంవాదము. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని నమస్కరించి ప్రీతితో ఇట్లా నేను దయచేసి వైశాఖ బహుళ ఏకాదశి వ్రత మహత్యము గురించి నాకు తెలియపరచమని కోరెను. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ మహారాజా, ఈ ఏకాదశి వ్రతము ఆచరించిన వారు మిక్కిలి సౌభాగ్యవంతులు కాగలరు. ప్రపంచంలోనున్న సకల పాపములు ఈ ఏకాదశి వ్రతంలో నశించిపోవును. భాగ్యహీనులు కూడా భాగ్యవంతులగుదురు. జన్మ మృత్యువుల నుండి రక్షింపబడి భక్తి మరియు ముక్తిని పొందుదురు. ఈ వ్రతమును ఆచరించి పూర్వకాలంలో మహారాజు మాంధాత భగవద్ధానమునకు చేరెను. కురుక్షేత్రంలో సూర్యగ్రహణ దినములో నలభై కిలోల బంగారము దానం చేసిన ఎట్టి ఫలితము కలుగునో కేవలం ఈ ఏకాదశి పాటించిన సకల ఫలితములు లభించును. ఓ రాజా, గుర్రము దానము కంటే ఏనుగు దానము గొప్పది. ఏనుగు దానం కంటే భూదానం గొప్పది. భూదానం కంటే నువ్వుల దానం గొప్పది. నువ్వుల దానం కంటే సువర్ణ దానం మరియు సువర్ణ దానం కంటే అన్నదానము సర్వశ్రేష్టమైనది. ఈ అన్నదానము కంటే మిక్కిలి గొప్ప దానము ప్రపంచమున వేరొకటి లేదను విషయము శాస్త్రంలో చెప్పబడింది. పితృలోకము, దైవలోకము మరియు మానవలోకమున అందరకు అందరకు అన్నదానము వలన సంతోషం కలుగును. కావున సర్వోత్కృష్ట దాన ఫలితములు ఈ వరూధిని ఏకాదశి యందు కలవు. కొందరు తమ కన్యాదానముతో ధనమును సంపాదించి పాపమయ జీవితమును గడుపుచూ ఉన్నారు. వారికి నరకము తప్పదు. ఇట్లు అట్లు కన్యని అమ్ముకొని ధనవశవర్తులై జీవించిన వారు రాబో జన్మందు పిల్లి జన్మము పొందుదురు. ఈ వరూధిని ఏకాదశి వ్రతంలో పాల్గొని శ్రీకృష్ణుని పూజించి భక్తి శ్రద్ధలతో భవత్ భవతాశరణ భగవత్కథాశ్రవణ కీర్తన చేసిన సర్వపాపల నుండి విముక్తి పొందగలరు. సహస్ర గోదాన ఫలములు పొంది నిత్య గోలోకవాసులు అగుదురు. ఈ విధంగా మనము ఏకాదశి వ్రత మహత్యంలోని వరూధిని ఏకాదశి వ్రత గురి వ్రత వ్రత కథ గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక ఏకాదశి వ్రత కథ గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.